Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. వీడియోకు వెళ్లే ముందు ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్దాం. రాజకీయాలలో వెన్నుపోట్లు చాలా సహజం. వెన్నుపోట్లతో అధికారాన్ని హస్తగతం చేసుకోవడం లేదా పార్టీ ఫిరాయించి అంతవరకు అధికారంలో ఉన్న పార్టీని అధికారం నుంచి గద్దె దించడం, ఇలాంటి వెన్నుపోటు రాజకీయాలు భారత రాజకీయాలలో కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్న పరిణామమే. ఇది పాత థియరీ. భారత రాజకీయాల్లో ఎప్పటి నుంచో కూడా జరుగుతూనే ఉంది. ఇంతకుముందు మన ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగింది. నాదెండ్ల భాస్కర్ రావు నందమూరి తారక రామారావు గారి ప్రక్కనే ఉండి ఆయనకి వెన్నుపోటు పొడిచి ఆయన్ను గద్దె నుంచి దించడం. అలాగే పక్కనున్న మహారాష్ట్రలో కూడా శివసేన పార్టీ రెండుగా చీలడము, ఇవన్నీ కూడా భారత రాజకీయాల్లో ఇంకా ఉత్తరాదిలో కూడా చాలా రాష్ట్రాల్లో జరిగే సహజ పరిణామమే. ఈ వెన్నుపోటు రాజకీయాలు బాగా అలవాటైపోయాయి మన భారత ప్రజానీకానికి. ఇది ఎప్పటి నుంచో ఉన్న పాత థియరీనే, కొత్తదేమీ కాదు. కానీ వైఎస్ఆర్ పార్టీ ఇలాంటి వెన్నుపోటు రాజకీయాలకు క్రొత్త థియరీని కనుక్కుంది. ఎన్నికలలో ఓడిపోతే ప్రజలు వెన్నుపోటు పొడవడం అట. జూన్ నాలుగవ తారీఖున వెన్నుపోటు దినోత్సవం అంట. ఎందుకంటే గత సంవత్సరము ఇదే తేదీన ఆంధ్రప్రదేశ్ ప్రజలు వైఎస్ఆర్ పార్టీని దారుణంగా ఓటమి పాలు చేశారు. ఆ పార్టీని గత ఎన్నికలలో తిరస్కరించి కేవలం పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితం చేశారు. కూటమిని అఖండ మెజారిటీతో గద్దెనెక్కించారు. అందుకోసము జూన్ నాలుగవ తేదీ వెన్నుపోటు దినోత్సవం అట. మామూలుగా ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ప్రజలు ఓటమి పాలు చేస్తే ఎందుకు తిరస్కరించారు, ఏమి తప్పులు జరిగాయి, ఏమి పొరపాట్లు తమ రాజకీయ పార్టీ చేసింది అని విశ్లేషణ చేసుకుంటాయి. కానీ వైఎస్ఆర్ పార్టీ అలాంటి రాజకీయ పార్టీ కాదు. ప్రజలు ఎందుకు తిరస్కరించారు, ఎందుకు ఓటమి పాలు చేశారు అని విశ్లేషణ చేసుకోకుండా తప్పు మొత్తము ప్రజల మెత్తినే రుద్దారు. ప్రజలు వైఎస్ఆర్ పార్టీని మోసం చేశారట, వెన్నుపోటు పొడిచారట. అంటే వైఎస్ఆర్ పార్టీ దృష్టిలో రాష్ట్ర ప్రజలందరూ, అంటే దాదాపు ఐదు కోట్ల మంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వెన్నుపోటుదారులు. అది వైఎస్ఆర్ పార్టీ దృష్టిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకున్న విలువ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంటే అంత తిరస్కారమా, అంత లోకునా? గత సంవత్సరం నిన్ను గద్దెనెక్కించారు, అప్పుడు ప్రజలు మంచివాళ్ళు. నీ పరిపాలన చూసి ఇప్పుడు ఓడించారు. అంటే ప్రజలందరూ మోసగాళ్ళు, వెన్నుపోటుదారులు. ఇది వైఎస్ఆర్ పార్టీ దృష్టిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకున్న విలువ. ఏ రాజకీయ పార్టీ అయినా అధికారంలో ఉన్నా లేక ప్రతిపక్ష స్థానంలో ఉన్నా ఆలోచించవలసింది ప్రజాక్షేమము, ప్రజల సంక్షేమము, ప్రజా సమస్యల పట్ల స్పందన. ఇవన్నీ కూడా గాలికి వదిలేసి గెలిచిన పదకొండు మంది ఒక్కరోజు కూడా అసెంబ్లీకి వెళ్లకుండా మొత్తం తప్పంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలపైన రుద్దుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరినీ వెన్నుపోటుదారులుగా చిత్రీకరిస్తున్నారు. ఇన్నాళ్ళు కేవలము రాజకీయ నాయకులు మాత్రమే వెన్నుపోటుదారులుగా ఉండేవారు, అది పాత థియరీ. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ కొత్త థియరీ ప్రకారము ప్రజలు ఓడిస్తే రాష్ట్ర ప్రజలందరూ కూడా వెన్నుపోటుదారులే. ఇలాగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా వెన్నుపోటుదారులుగా చిత్రీకరించిన పార్టీ వైఎస్ఆర్ పార్టీ. మరి ఏపీ రాజకీయాలలో ఇలాంటి రాజకీయ పార్టీ అవసరము ఉందో లేదో నిర్ణయించుకోవాల్సింది ఏపీ రాష్ట్ర ప్రజలే. ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.